నమస్తే అండి, నా పేరు సుధాకర్ అండి. నేను కొత్తగా ఇల్లు కడదామని చెప్పేసి ప్లాన్ చేసి ఒక టూ త్రీ ప్లేసెస్లో వాస్తు వాస్తు చూద్దాం చూద్దాం అని చెప్పేసి అప్రోచ్ కావాలని చెప్పి అనుకున్నాను. తర్వాత బివిఎస్ఎస్ఆర్ గారి గురించి నేను యూట్యూబ్లో చూశాను, ప్లస్ మా ఆవిడ కూడా చూసింది. చూసిన తర్వాత ఈ మాకు సార్ది చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఒకటి వాస్తు అంటే first thing people think that మూఢనమ్మకాలు, ఇంకా చాలామంది ఉన్నారు మూఢనమ్మకాలు అనుకుంటారు. బట్ ఇన్ మన పురాణ వేదాల్లో దాంట్లో వాస్తు అనేది ఒక it is a very big subject. And దానికి ఎట్లా అంటే సార్ వచ్చేసి బీవీఎస్ఎస్ఆర్ గారు దానికి వాస్తుతో పాటు సైంటిఫికల్గా వై ఇది ఇక్కడ ఎందుకు ఉండాలా, అది అక్కడ ఎందుకు ఉండాలా అనే దాని గురించి కూడా ఈ ఎక్స్ప్లెయిన్స్. దాని వల్ల మాకు అది నచ్చి we have approached him. And మా ప్లాన్, మా బిల్డింగ్ ప్లాన్కి మేము వాస్తు తీసుకున్నాము. And he has given very good vastu ఇది with all the reasons. And తర్వాత వచ్చేసి బ్రహ్మ బ్రహ్మస్థానంలో పూజ ఎలా చేయాలా, తర్వాత వచ్చేసి ముందు ఫస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ ముందు ఉప్పు వేసి నైన్ ప్లేసెస్లో ఉప్పు వేసి వర్షం పడేటట్టు, I mean వర్షం పడితే చాలా మంచిదని చెప్పి
భూ నిరీక్షణ, భూశుద్ధి అని.
భూశుద్ధి. సో లక్కీలీ ఏంటంటే మేము ఉప్పు వేసాము, వర్షం పడింది. ఇప్పుడు బ్రహ్మస్థానంలో పూజకు కావాల్సిన వస్తువులు కూడా ఇచ్చారు సారు. అండ్ పూజకి పూజకి ఇంకా రెడీ అవుతున్నాము. And from my I mean my feedback is you know excellent, because you know whatever I want you know I got clearly without any doubts, timely response, and ఏదున్నా crystal clear in a simple one sentence I got the information. Thank you అండి.
Thank you.